Hi friends, welcome to Sahitya TV. నేను ఇప్పుడు ఎక్కడున్నానో మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటకి. అరుంధతి కోట. ఈ అరుంధతి కోట ఎక్కడుందో తెలుసా? బనగానపల్లికి అతి సమీపంలో yaganti పుణ్యక్షేత్రం ఉంది కదండి. yaganti పుణ్యక్షేత్రానికి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరైనా yaganti పుణ్యక్షేత్రం చూడడానికి వెళితే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అరుంధతి కోటని సందర్శించవచ్చు. ఈ అరుంధతి కోట చూడడానికి రియల్గా ఎంత అద్భుతంగా ఉందో మీకు చూపిస్తాను. అస్సలు ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు ఈ కోటని ఖచ్చితంగా చూస్తారు. మిస్ చేయకుండా మీరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా చాలా బాగుంటుంది. లోపల కూడా నేను వీడియో తీశాను. లోపల ఎలా ఉంది, అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అవన్నీ ఇక్కడ ఉంటాయి. మిస్ కాకుండా ప్రతిదీ మీరు చూసేసేయండి, సరేనా? పదండి మరి నాతో.
మనమివాళ అరుంధతి కోటగా ప్రఖ్యాతి చెందిన నవాబ్ ప్యాలెస్ని సందర్శించబోతున్నాం. ప్రియురాలి కోసం కట్టించి ఇచ్చిన అద్భుతమైన రాణి మందిరం ఇది. చూస్తున్నారు కదండి, ఆ దూరంగా రారమ్మని పిలుస్తోంది arundhati kota. ఇదెక్కడుంది, ఆ వివరాలన్నీ మనం ముందు ముందు తెలుసుకుందాం. సూర్యాస్తమయ సమయంలో ఈ అరుంధతి కోట ప్రాంతం ఇలా ఉందండి, నిర్మానుష్యంగా ఉంది. మేము వెళ్ళిన సమయంలో. బొమ్మాలి నిన్ను వదల మర్చిపోయే డైలాగా ఇది. అరుంధతి సినిమా 2009వ సంవత్సరంలో వచ్చింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సూపర్ డూపర్ హిట్ అయ్యింది. అయితే అనుష్క కథ, kodi ramakrishna గారి దర్శకత్వ ప్రతిభ ఎంత ముఖ్యమో ఈ సినిమాకి ప్రధాన పాత్ర పోషించిన arundhati kota కూడా అంతే గుర్తింపు తెచ్చుకుంది.
అసలు ఇలాంటి కోట ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఇప్పుడెలా ఉంది? అరుంధతి సినిమాని అక్కడే తీశారా? సెట్ వేశారా? ఇలాంటి సందేహాలకి సమాధానం కావాలంటే ఖచ్చితంగా kurnool కు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బనగానపల్లికి వెళితే అక్కడ కనపడుతుంది ఈ కోట బంగళా. చూస్తున్నారు కదండి, నేను, మా ఆవిడ, మా అమ్మాయి, ఆ తర్వాత మా డ్రైవర్ వెనక వస్తున్నారు. మేము yaganti పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ yaganti లో స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ నుంచి kurnool కి తిరిగి బయలుదేరుతూ మార్గమధ్యంలో ఈ అరుంధతి కోటని మేము చూసి మీకు చూపించాలన్న ఉద్దేశంతో చూడ్డానికి వెళ్తున్నాము. దాదాపుగా చీకటి పడుతున్న సమయం, ఎవరూ లేరు, ఎవరో ఒకరిద్దరు మాత్రమే ఉన్నారని తెలిసింది. అలాంటిది చూడాలి చూడాలి, అరుంధతి కోటను చూడాలి అన్న భావన, అలాగే మన sahitya TV ప్రేక్షకులకి అరుంధతి కోటను మరొక్కసారి చూపిద్దాము, చాలా కాలమైంది, మరిప్పుడు ఎలా ఉంది, దాని రూపురేఖలేమన్నా మారాయా, అవన్నీ తెలుసుకుందామన్న ఉద్దేశంతో మేము వెళ్ళడం జరిగింది. అయితే కారు బయటికి నుంచి పైదాకా రావడానికి అనుమతి లేదు. ఎవరో బయట గేటు వేశారు, తాళం వేసింది. అందుకని కారుని బయటే ఆపి అక్కడ నుంచి సుమారుగా 1 కిలోమీటర్ పైనే నడుస్తూ వస్తూ ఉన్నాము. ఎంత నడుస్తూ వచ్చినా కూడా, ఎంత ప్రయాసగా అనిపించినా అరుంధతి కోటను చూడాలంటే ప్రతి మనస్సు ఉవ్విళ్ళూరుతుంది కదండి. అలాంటి భావనే మా మనసుల్లో నిండి ఉంది. అందుకే అలా స్పీడ్గా, అంటే వడివడిగా, మళ్ళీ చీకటి పడితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి కాస్త వడివడిగానే అడుగులు వేస్తూ వచ్చాము. ఎవరో మాకంటే ముందున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక అక్కడ ఎవరు దాదాపుగా ఉండరండి. అరుంధతి కోట, ఆ తర్వాత మా కుటుంబం అంతే. అదిగో మా అమ్మాయి, మా ఆవిడ వస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ అండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. అదిగో గమనిస్తున్నారు కదా, చాలా దగ్గరికి వచ్చేసాం. ఇది చూస్తుంటే మీకు అరుంధతి సినిమా కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. అనుష్క, పశుపతి ఆ తాలూకు ఆ సన్నివేశాలన్నీ కళ్ళ ముందు రీల్లా అలా కదులుతూ ఉంటాయి కదండి. నిజంగా అరుంధతి కోట ఆ మార్గంలో వెళుతున్నప్పుడు మనల్ని రారమ్మని పిలుస్తున్నట్టుగా ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, అరుంధతి కోటలోకి ఇటువైపు నుంచి మా అమ్మాయి, అటువైపు నుంచి మా ఆవిడ ప్రవేశిస్తున్నారు. గమనిస్తున్నారు కదండి, నిజంగా ఎంత అద్భుతమైన కోటనో ఇది. చూడ్డానికి రెండు కళ్ళు చాలవు, మాట్లాడడానికి మాటలు సరిపోవండి. ఇప్పటికీ ఎన్నో వందల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఉందండి. అంటే శిథిలావస్థకు వచ్చినా కూడా దాని రూపురేఖలు మనము బయట నుంచి చూస్తున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉందో మీకు కనిపిస్తోంది. అలాగే నేను లోపలికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. లోపల గదులు ఎలా ఉన్నాయి, ఆ గదులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయన్నది కూడా మీకు చూపిస్తాను. ముందు వైపు నుంచి మీరు గమనిస్తున్నారు కదండి, అద్దిగో ఇటువైపు కూడా అన్ని వైపులా అలాగే ఉంటాయండి. గమనిస్తున్నారు కదా, చూడండి చుట్టూరా ఒకసారి మీరు పరికించి చూడండి. ఎవరూ ఉండరు, ఏమీ ఉండవు, దూరంగా ఊరు. అదిగో అక్కడెక్కడో కనిపించేదే బనగానపల్లె. అద్దిగో కోట చూడండి ఎలా ఉందో, గమనిస్తున్నారు కదా. నిజంగా చరిత్రకు సాక్షీభూతంగా నిలిచిన కోట అరుంధతి కోట. దీన్నే nawab palace అని అంటారు. అదిగో ఇక్కడ వీళ్ళే చివరింకా వీళ్ళెవరో ఫోటోలు దిగి వెళ్ళిపోయారండి. ఇక ఈ అరుంధతి కోట మాకే సొంతం అన్నట్టుగా యథేచ్ఛగా లోపలికి వెళ్ళి కించిత్ భయం లేకుండా మొత్తము తిరిగి చూశామండి. మీకు కూడా తప్పకుండా చూపిస్తాను, మొత్తము చూడండి. ఇంతకు ఇది ఎక్కడ ఉంది అని చాలామందికి సందేహం ఉంటుంది. కొంతమందికి తెలుసు బనగానపల్లెకి దగ్గరలో అని. మరి బనగానపల్లెకి దగ్గరలో అంటే దీన్ని చూడ్డానికి ఎలా వెళ్ళాలి, ఏంటి అన్న ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో ఉత్పన్నమవుతుంటాయి. అవన్నీ మీకు చెబుతూ ముందు ముందుకు వెళ్ళిన తర్వాత. అలాగే లోపల గదులు చూడాలండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి. నిజంగా లోపలికి వెళ్ళి గనక చూస్తున్నట్టయితే ఇది కింద నేలమాలిగా అండి, ఇది జస్ట్ ఇలా ఉంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో లోపలికి వెళితే ఉంటుందండి. బాబోయ్, నిజంగా మామూలుగా ఉన్నా కూడా భయమేస్తుంది, అలా ఉంటుందన్నమాట. పైగా మేము తప్పించి ఎవ్వరూ లేరండి ఇక్కడ. ఈ యొక్క ప్రస్తుతం అరుంధతి కోట ఇప్పుడు ఈ నిమిషంలో అయితే మేము తప్పించి ఎవరు లేరు. కేవలం మేము ముగ్గురము, మాతో పాటు మా డ్రైవర్, అంతే, ఇంకెవ్వరూ లేరన్నమాట. అలాంటిది మేము లోపలికి వెళ్ళాలి అన్న మా ఆవిడ, మా అమ్మాయి కూడా సాహసమే చేసింది. ఇక అరుంధతి కోటలోని 9 గదులను చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి.
చూసారా అండి లోపల ఎలా ఉందో? ఇక బయటికి పడదాం. అరుంధతి కోటలోని లోపల గదుల్ని గమనించారు కదండి, ఎంత అద్భుతంగా ఉందో. అయితే చాలా కాలం అయింది కాబట్టి శిథిలావస్థలో ఉంది, దాన్నెవరూ పట్టించుకోలేదు. అయితే పర్యాటకులు వచ్చి ప్రధానంగా అరుంధతి సినిమా ఇక్కడ షూటింగ్ చెయ్యడం వల్ల ఆ అరుంధతి కోట అని దీనికి ప్రత్యేకమైన పేరు రావడం వల్ల సందర్శకులు, పర్యాటకులు వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని చూసి ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకొని తృప్తిగా వెళుతూ ఉంటారు. అలాగే మేము కూడా వచ్చాము. ఇంతకీ ఈ arundhati kota, nawab palace, ప్రియురాలి కోసం కట్టించినటువంటి ఈ రాణి మందిరం ఎక్కడ ఉంది అనేది మీకు నేను స్పష్టంగా చెబుతాను. kurnool ప్రాంతంలో బనగానపల్లి yaganti పుణ్యక్షేత్రం వెళుతున్నప్పుడు మార్గ మధ్యంలో ఉంటుందండి. yaganti నుంచి అంటే yaganti పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని అక్కడి నుంచి మనం బనగానపల్లె వైపు గనక వస్తూ ఉంటే yaganti పల్లె అనే ఒక ఊరు వస్తుందండి. దాన్ని దాటి కొంచెం ముందుకు వెళితే ఎడమవైపునే మనకు ఈ అరుంధతి కోటగా పిలవబడే nawab palace కనిపిస్తూ ఉందండి. ఈ కోట ఒక పెద్ద గట్టు మీద ఉంటుంది. మీరిందాక గమనించారు కదా, మేము అలా నడుస్తూ ఈ గట్టు మీదికి వచ్చాము. గట్టు మీద ఉంటుంది. ఇది నవాబుల వేసవి విడిది అని చెబుతారు. కానీ ఇక్కడున్న ప్రజలు దీన్ని తన ప్రియురాలి కోసం ఒక నవాబు కట్టించిన కోటగా మనకు చెబుతూ ఉంటారు. కోట అయితే కాస్త శిథిలమైపోయింది, మీరు గమనించారు కదా. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మీరు బయట నుంచి చూడండి, బయట చూడండి, దాని వన్నె ఏమాత్రము తగ్గలేదంటే అతిశయోక్తి కాదు. చూడండి, మీరు గమనించండి, ఈ కోట ఎంత టీవీగా నిలబడి ఉంటుందంటే అంత టీవీగా నిలబడి ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలా చూస్తే చూడండి ఎంత అద్భుతంగా రాజసం ఉట్టిపడేలాగా అంటారు కదా, అలా చరిత్రకు సాక్షిభూతంగా ఎంతో టీవీగా గత చరిత్రకు ఆనవాలుగా నిలబడి ఉంటుంది ఈ అరుంధతి కోట. ఈ అరుంధతి కోటను సందర్శించాలంటే ఖచ్చితంగా kurnool ప్రాంతానికి వెళ్ళాల్సిందే, బనగానపల్లికి సమీపంలోనే. మీరిందాక గమనించారు కదండి, లోపల గదులున్నాయి. ఈ కోటలో సుమారుగా 9 గదులున్నాయండి. అలాగే ఒక పెద్ద హాలు ఉంది. కింద ఒక పెద్ద నేలమాళిగ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడే అరుంధతి సినిమా షూటింగ్ జరిగింది అని ఇప్పటికైతే సజీవ సాక్ష్యంగా గద్వాల కోట అని అంటారండి. గద్వాల కోట కాదు, అరుంధతి కోట ఒరిజినల్ ఇదే. ఇది బనగానపల్లెకి సమీపంలో yaganti కి వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఇక్కడ అరుంధతి సినిమా చేయడం వల్లనే దీనిని అరుంధతి కోట అంటారు. చాలామంది ఈ ప్రాంత ప్రజలైతే దీన్ని nawab palace అనే పిలుస్తారు, పాత కోట అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ అరుంధతి సినిమా ఇక్కడ షూటింగ్ చేయడం వల్ల అందరికీ అరుంధతి కోట, అరుంధతి కోట అని చెప్పేసి తెలియడము, అలాగే ప్రాచుర్యంలోకి వచ్చింది. yaganti మార్గంలో గల ఈ చిన్న కొండపై 400 ఏళ్ల క్రితం బనగానపల్లె నవాబు తన ప్రియురాలి కోసం నిర్మించిన అందమైన భవంతి ఇది అని ఇక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. అందుకనే ఇది యాత్రికులకు, పర్యాటకులకు విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. అసలు అటు ఆ మార్గంలో వెళ్ళే ప్రతి ఒక్కరిని రారమ్మని పిలుస్తున్నట్టుగా ఈ అరుంధతి కోట ఉంటుందంటే ఏమాత్రమూ అతిశయోక్తి కాదండి. ప్రతి ఒక్కరూ ఒక పావు గంట, ఒక అరగంట అయినా గడపాలని అనుకుంటారు. అంత అద్భుతంగా ఉంది. మీరే గమనిస్తున్నారు కదా.
చరిత్రకు సాక్షిభూతంగా నిలిచిన arundhati kota అని పిలువబడే nawab palace బయట లోపల చూశారు కదండి. ఇక అరుంధతి కోటకు బాయ్ బాయ్ చెప్పే సమయం ఆసన్నమైంది. మీరు కూడా ఈ kurnool వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ అరుంధతి కోటను మిస్ కాకుండా చూసి ఆ సినిమా జ్ఞాపకాల్ని నెమరేసు.
చూశారు కదండి arundhati kota. vadala bommali vadala అంటూ పశుపతి ఎలా అంటాడు చూశారు కదా. అరుంధతి కోటని ఎలా అనిపించింది? అద్భుతంగా అనిపిస్తోంది కదూ. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇది బనగానిపల్లికి చాలా దగ్గరలో ఉంటుందండి. yaganti పుణ్యక్షేత్రం మీ అందరికీ తెలిసి ఉంటుంది. yaganti పుణ్యక్షేత్రానికి వెరీ నియర్, నాకు తెలిసి ఒక 2-3 కిలోమీటర్స్ కంటే ఎక్కువ దూరం ఉండదు. మనం yaganti నుంచి బనగానపల్లికి వెళ్లే రూట్లో ఇది వస్తుందని ఇందాకే చెప్పాను కదండి. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు చేస్తాను. ఇలాగే సాహిత్య టీవీని నన్ను మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
Please watch, like, share and subscribe Sahitya TV.